మొన్న పూర్ణిమ నాడు ఇక్కడ దీపోత్సవం జయప్రదంగా జరిగింది. నేటి ఉదయం అరుణాచలేశ్వరుడు గిరి ప్రదక్షిణం చేయడానికి పరివార సహితంగా భేరీ మృదంగాలతో బయలుదేరి మన ఆశ్రమం గేటు వద్దకు వచ్చేసరికి సర్వాధికారి నిరంజనానంద స్వాములు వచ్చి టెంకాయలు, కర్పూరము వగైరా కానుకలిచ్చి సత్కరించి నమస్కరిస్తే అక్కడ నిలిచిన ఈ ఈశ్వరునకు అర్చకులు హారతులెత్తారు. అదే సమయానికి భగవాన్ గోశాల పక్కగా పోతూ ఆ వైభవం చూచి పుస్తకాలయం పక్కన ఉన్న కుళాయి వద్ద తిండి మీద కూర్చున్నారు. ఈశ్వరునికి ఇచ్చిన హారతి పళ్ళెం ఆశ్రమ భక్తులు వారి సన్నిధికి తెస్తే విభూతిని నుదుట ధరిస్తూ అప్పకు పిల్లై అడుక్కుం, తండ్రికి బిడ్డ అణుకువ అని మెల్లగా అన్నారు భగవాన్. ఆ మాటలనేప్పుడు భక్తి పారవశ్యం వల్ల శ్రీవారి కంఠం రుద్ధమైంది. అప్పటి ఆ ముఖ విలాసం చూస్తే పూర్ణభక్తియే జ్ఞానం అన్న పెద్దల వాక్యం రూఢమవుతుంది. భగవాన్ శివకుమారులు స్కందాంశ సంభూతులు అన్న గణపతి ముని వచనము దృఢపడుచున్నది. శరీరధారులు అందరూ ఈశ్వరుని బిడ్డలే కనుక మహాజ్ఞాని అయిన ఈశ్వరునకు అణిగి ఉండునని బోధించినట్లు స్ఫురిస్తోంది.